హలో మమ్మ. సో అందరికీ నచ్చిన పండగ, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు ఎదురు చూసే పండగ అదే మన వినాయక చవితి. సో ఇంకో వన్ మంత్లో వినాయక చవితి రానే రానుంది. ప్రతి ఒక్కరు బొమ్మల కోసం చూస్తూ ఉంటారు. సో ఈరోజు మీకు ఒక ప్లేస్ చెప్తాను, అక్కడ వెళ్ళి ఖచ్చితంగా చూడండి. ఇక్కడ మూడు నాలుగు అడుగుల నుంచి పదకొండు పన్నెండు వరకు ప్రతి ఒక్క బొమ్మ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మాత్రం చిన్న బొమ్మ, ఇవి మాత్రం చాలా అంటే చాలా ముచ్చటగా ఉన్నాయి చూడడానికి. చిన్నవైనా సరే లుక్ కూడా మాత్రం ఏమాత్రం తగ్గనే తగ్గలేదు. ఇక్కడ చూసుకునే ప్రైజెస్ మాత్రం తక్కువలో అంటే చాలా తక్కువగా ఉంటాయి. వేరే చోట కంపేర్ చేసుకుంటే ఇక్కడ కంపేర్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది ఇక్కడ చూస్తే మాత్రము. సో ఇది ఎనిమిది ఏడు ఉండే బొమ్మ. సో ఇది ఈ సంవత్సరమే బెంగళూరు నుంచి అదే పనిగా వీళ్ళు తెప్పించి కొత్తగా తయారు చేసామని చెప్పారు. సో దీంట్లో చూసుకుంటే వినాయకుడు అలాగే శివుడు ఇద్దరు రెండు పక్క పక్కనే ఉన్నాయి. ఇవి చూస్తే మొత్తం చాలా యూనిక్గా చాలా స్టైల్గా అయితే ఉన్నాయి. ఒకసారి చూసేయండి. సో ఇక్కడికి వస్తే మాకు వినాయకుడు ఒకటే ఉంటే చాలు, ముద్దుగా బొద్దుగా ఉండాలి, పెద్దది హైట్ ఎక్కువ ఉండాలి అనే వాళ్ళకి, మినిమం టెన్ ఫీట్ ఉండే అనే వాళ్ళకి సో ఇదైతే చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. చిన్నది చిన్నది కాదు, పెద్దదని కాదు, ఒక మీడియం రేంజ్లో ఉండే బొమ్మ. చూడడానికి చాలా అంటే చాలా ముచ్చటగా సింగిల్గా వినాయకుడు ఒకటే కూర్చొని ముద్దుగా ఉంది. మెయిన్ ఈ బొమ్మ చూసుకుంటే రథం మీద కూర్చోన్నట్టు చాలా అంటే చాలా యూనిక్గా అయితే ఉంది. డిజైన్లో మాత్రం వీళ్ళు ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వలేదని చెప్పుకోవచ్చు. ఒకసారి పైన కానీ కింద కానీ మొత్తం చూడండి, పైన డిజైన్ కింద డిజైన్ భలే ఉంది బొమ్మ మాత్రము. సో మాకు వినాయకుడితో పాటు ఇంకా బ్యాక్గ్రౌండ్ కావాలి, అలాగే ఆ పక్క పక్క శివుడు పార్వతి ఉండాలి అని అనుకుంటే, అలాగే వినాయకుడితో పాటు శివుడు పార్వతీదేవి ఇద్దరు ఉండే బొమ్మ కూడా ఉండాలి. ఒకసారి చూసేయండి, చాలా బాగున్నాయి. సో పెద్దవాళ్ళతో సంబంధం లేకుండా పిల్లకాయలు కొంతమంది వాళ్ళ ఆనందం కోసం సపరేట్గా బొమ్మలు పెట్టే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి కూడా ఇటు సైడ్ చూస్తే మాత్రం చాలా బొమ్మలు ఉన్నాయి. ఒకసారి చూడండి, కొన్ని వాటికి పెయింటింగ్ వేస్తున్నారు, కొన్ని వాటికి పెయింటింగ్ వేయలేదు. సో పెయింటింగ్ వేయటే వేసినట్టు మాత్రం చూసుకుంటే వినాయకుడు అలాగే కూర్చొని సిట్టింగ్లో బాగుంది స్టైల్గా. అలాగే వెనకాల ఒక గుడి కూడా ఉంది, మొత్తం పెయింటింగ్ వేస్తున్నారు చూడండి. బొమ్మ అయితే నాకు చాలా పర్సనల్గా అయితే నాకు మాత్రం బాగా నచ్చింది ఇది. అలాగే ఇటుపక్క చూసుకుంటే కొంచెం ప్లెయిన్గా ఉన్నాయి, ఇంకా రంగులు వేయలేదు. సో మీరు రంగులు వేయకుండా అలా రంగులు వేసి మీరు ఇంకా స్టోరేజ్ అని పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు. వీళ్ళు అలా కూడా ఇస్తున్నారు వితౌట్ పెయింటింగ్. సరే కానీ అంతా చెప్తున్నారు, ఇంకా అడ్రస్ ఎక్కడ అంటారా? శ్రీకాళహస్తి ఎంట్రన్స్ దగ్గర ఇంకా వన్ కిలోమీటర్ బ్యాక్ సైడే లెఫ్ట్ సైడ్ రైల్వే గేట్ ఉంటుంది. అక్కడ లెఫ్ట్ సైడే నాలుగు షాపులు ఉంటాయి. మీరు ఇబ్బంది పడకుండా లాస్ట్ షాపు కన్ఫ్యూజ్ అవ్వకండి, నాలుగు షాపులు లాస్ట్ షాపు ఈ అడ్రస్ వచ్చి. సో మరి చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.